Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఎంతైనా మన షాప్లో కూర్చుంటే ఆ ఆనందం, ఆ కిక్కే వేరబ్బా అసలు కదా. ఈ షాప్లో అసలు ఉండడమే లేదు సార్. ఇంకా నేనైతే దాన్ని డెవలప్ చేయాలి, అక్కడ ఒక 10 మంది మన షాప్ తరపు నుంచి బ్రతకాలి, 10 మందికి ఉపాధిని ఇవ్వాలి అని చెప్పేసి అక్కడ ఎక్కువ ఉంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ మన పని ఏంటి, మనం ఎట్లా చేసిస్తామన్నది మన కస్టమర్లు అందరికీ తెలుసు కాబట్టి మన దగ్గర నమ్మకంగా ఇచ్చిపోతారు, భయమేమీ లేదు. ఇక్కడ నేనున్నా లేకున్నా నేనున్నట్టుగానే జరుగుతాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదనమాట నందికొట్కూరు. అందుకే ఎక్కువ ఫోకస్ ఆ షాప్ మీద పెట్టినాను. ఇంకొకటి ఏంటంటే ఆ షాప్లో వచ్చేసి ట్రైనింగ్ సెంటర్ లాగా చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. అదే కర్నూలులో 20 ఇయర్స్ బ్యాక్ నేను నేర్చుకోవాలి, ఒక వర్క్ ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఎంత ఇబ్బంది పన్నా అంటే, డబ్బు లేక ఒక ఇబ్బంది అయితే, డబ్బు ఎట్లనో ఒకట్లా తిప్పలబడి తెచ్చిపెట్టుకొని నేర్పించమని ఒకరి చోటికి వెళ్తే ఎవరు నేర్పించే వాళ్ళు కాదు. సో కాబట్టి అలా ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. ఇబ్బంది పడకుండా నాకు వచ్చిన విద్య ఏదైనా సరే, నాకు ఏదైతే వచ్చిందో ఆ విద్యనే నేనేమనుకుంటున్నానంటే ఆ షాప్ తరపు నుంచి సంవత్సరానికి ఒక 5 మందికి ఉచితంగా నేర్పించాలని అయితే అనుకుంటున్నా. సో వాళ్లకు ఎటువంటి ఆధారము లేకుండా, అంటే చదువుకోనిక శక్తి లేక, చదివించే శక్తి లేక ఇంటి దగ్గర ఉంటూ ఏదైనా పని చేసుకుంటూ ఉండాలి అనుకునే అమ్మాయిలకి ఒక 5 మందికి ఉచితంగా మగ్గం వర్క్ కావచ్చు, కంప్యూటర్ వర్క్ కావచ్చు, డ్రై క్లీనింగ్స్ ట్రైనింగ్ కావచ్చు, కుచ్చులు కావచ్చు, ఇలా టైలరింగ్ కావచ్చు, ఇలా 5 వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది నచ్చితే అందులో నేను ఒక 5 మందికి ఉచితంగా ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నాను. దీని గురించి నేను ఇంకా కొంచెం ఆలోచిస్తున్నాను, చెప్తాను ఎట్లా మనల్ని కాంటాక్ట్ అవ్వాలి, ఏ టైంలో మన దగ్గరికి వస్తే ఈ ఉచితంగా నేర్పించటం జరుగుతుంది అన్నది కూడా నేను చెప్తాను త్వరలో. కానీ కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. కంపల్సరీ కండిషన్ లేకుంటే ఏ పని చేయించలేమండి ఎవరితోనైనా సరే. ఒకటి అగ్రిమెంట్ అన్నది ఉండాలి ఖచ్చితంగా. సో అవన్నీ నేను ఆలోచించి ఒక ప్రాసెస్ తీసుకొచ్చిన తర్వాత చెప్తాను. సో నా ఆలోచన ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా నాకు తెలియజేయండి. సో ఈరోజు వచ్చేసి ఒకటి మగ్గం వర్క్ బ్లౌజ్ పెట్టారు. నేను కర్నూలు నుంచి కూడా ఒకటి తెచ్చాను, వీలైతే అది కూడా ఇక్కడే వేపిద్దామని అయితే అనుకుంటున్నా. సో ఇది అయిపోయిన తర్వాత పెట్టించాలి. డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. సో ఉదయం ఈరోజు మాదిరి వాళ్ళ ఇంట్లో పడి పూజ పెట్టించింది అనమాట. 300-400 మందిని పిలిపించింది మాదిరి. అందరికీ ఇంట్లోనే వంటలు చేపించి భోజనాలు అన్నవి పెట్టిందనమాట. స్వాములందరినీ పిలిపించింది. మా నందికొట్కూరు సరౌండింగ్లో ఉండే స్వాములందరూ వచ్చినారనుకుంటా. సో అక్కడికి వెళ్ళేసి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం పూజ చేసుకొని ఇంట్లో ఇప్పుడే షాప్ దగ్గరకు వచ్చి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక నుంచి వీడియో అయితే చూద్దాం ఏం చేస్తాను అనేది, ఏమైతే ఐడియా లేదు. నాజీ వచ్చేసి మగ్గం మంచాల ఆర్డర్ వచ్చాయండి, అవైతే ప్యాకింగ్ చేస్తుంది. అలాగే కుచ్చుల మిషన్స్, మనం శారీ థ్రెడ్స్కి చుట్టుకునేది మిషన్ ఉంటుంది కదా, సో మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆ మిషన్ని కూడా ఆర్డర్స్ వచ్చినాయి, ప్యాకింగ్ అయితే చేస్తుంది. అవి ఈరోజు పంపించాలంట, నిన్న వేశారంట వాళ్ళ డబ్బులు. ఎవరికైనా కావాలి అంటే కుచ్చుల మిషన్స్ ఇక్కడ మీకు నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. కుచ్చుల మిషన్ ఎట్లుంటుంది అన్నది కూడా చూపిస్తాను చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. అంటే పాత వాళ్ళకైతే ఆల్రెడీ ఐడియా ఉంది, కొత్త వాళ్ళకైతే కనుక ఐడియా ఉంటుంది. ఇక్కడ నేను మీకు వీడియో ప్లే చేస్తాను చూడొచ్చు. ఈ మిషన్ ద్వారా మీరు కుచ్చులకు థ్రెడ్ ఈజీగా చుట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి మనం ప్యాడ్కో స్లేట్కో వేరే ఏదానికో చుట్టుకొని ఇబ్బంది పడతామన్నమాట. ఈ షోల్డర్ పెయిన్ వస్తుంది, ఇట్లా చుట్టి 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 షోల్డర్ పెయిన్ వస్తుంది. అలా కాకుండా మన మిషన్ ద్వారా ఈజీగా మనం కుచ్చులు వేయాలి అంటే థ్రెడ్ చుట్టేసుకోవచ్చు. ఎలా ఈజీగా అంటే ఒక లైన్ మనం ఇలా అనేసరికి 10 లైన్స్ థ్రెడ్ చుట్టుకుంటుంది అనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ పిక్చర్లో, ఒక్కసారి మనం ఇలా అన్నాము అంటే 10 లైన్స్ వచ్చేస్తుంది. సో మనం 10 టైమ్స్ అన్నామంటే 100 లైన్స్ థ్రెడ్ వస్తుంది. 20 టైమ్స్ అన్నామంటే 200 లైన్స్ వస్తుంది అనమాట. సో కాబట్టి ఈజీగా ఉంటుందన్నమాట కుచ్చులు వేసుకొని ఇంట్లో ఉపాధి చేసుకునాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. నా కుటుంబానికి నేను నా వంతు సహాయం చెయ్యాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అందుకనే ఇది నేనే సొంతంగా కనుక్కొని మేము చేసినటువంటి ఒక మిషన్ అనమాట ఇది. సో మీలో ఎవరికి ఉపయోగపడినా నాకు సంతోషమే. సో ఇవి వచ్చేసి నేను కూడా బయట నుంచి తెప్పిస్తాను కాబట్టి వీటికి మనీ అయితే ఉంటుంది. ఎంత ఏంటి అన్నది మీకు ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా మీరు కనుక్కొని తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడైతే వర్క్ వేస్తుంది చూద్దాం పదండి.
ఇందాక చుట్టిన థ్రెడ్తో ఇలా కుచ్చులైతే వేశారండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. జాయింట్ థ్రెడ్ వేసుకొని వేసుకోవటం వల్ల ఈ కుచ్చులు అన్నవి మీకు ఏ దానికైనా తగిలినా కూడా అసలు ఊడిపోదన్నమాట. అలాగే ఒక కుచ్చికి కుచ్చికి మధ్యలో కూడా 1 ఇంచ్ మాత్రమే మేము గ్యాప్ ఇస్తామండి, ఎక్కువైతే ఇయ్యము. మెటీరియల్స్ వాళ్ళు ఇచ్చే అమౌంట్ను బట్టి మెటీరియల్స్ అన్నవి హెవీగా వేయటమా సింపుల్గా వేయటమా అన్నది చేస్తామన్నమాట. కస్టమర్ ఇచ్చేటటువంటి అమౌంట్ని బట్టి ఉంటుంది అది. అలాగే దారాలు వచ్చేసి శారీలో ఉండే కలర్స్ అయితే తీసుకోవటం జరుగుతుంది. చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మరి ఆలస్యం ఎందుకండి, తప్పకుండా మిషన్ తీసుకోండి. ఇప్పుడు ఎలాగో పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ మిషన్ వల్ల మీకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో కుచ్చులు ఎలా వేసుకోవాలన్న బోలెడన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఆ ఛానల్లోనికి వెళ్ళి వీడియోస్ చూస్తూ కూడా మీరు ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఇంకా కుచ్చుల మిషన్స్ కూడా ప్యాకింగ్ అయిపోయాయి, కొంతమందికి ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఆల్రెడీ కొన్ని వెళ్ళిపోయాయి. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేశారనమాట. సో ఆ కస్టమర్కి ఇక్కడ ప్యాకింగ్ అయితే చేయడం జరిగిందనమాట. అలాగే మగ్గం మంచాలు కూడా మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. అందరు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు స్టాక్ ఉన్నాయా అక్క అని చెప్పేసి. మన దగ్గర ఎప్పుడు కూడా మగ్గం మంచాలు రెడీగా ఉంటాయి. ఇవి కూడా ఇప్పుడు కొరియర్ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కంపల్సరీ నైట్ 8 కంతా మన షాప్ నుంచి డెలివరీ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఇవి వచ్చేసి పెద్ద మంచం, చిన్న మంచాలు కూడా ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి నాకు బాగా నచ్చిందండి colour combination, pink and violet combination, అలాగే సిల్వర్ తీసుకున్నారు. చాలా సింపుల్గా ఉంది, చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలాంటి డిజైన్లు నేను ఇక్కడ ఉంటే బోలెడన్ని చూపించేదాన్ని. ఈ మధ్య ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఎన్ని వర్కులు మిస్ అయిపోతున్నానో, నేను మిస్ అయిపోతున్నాను, మీరు కూడా మిస్ అయిపోతున్నారు. ఇక్కడ వీడియో తీసి పంపించడానికి మొబైల్లో క్లారిటీ రాదనమాట. సో అందుకని చెప్పేసి నేను వచ్చినప్పుడు ఇలా ఏవైనా బ్లౌజెస్ ఉన్నాయి అంటే వాటిని నేను మీతో షేర్ చేస్తానన్నమాట. ఇంకొక బ్లౌజ్ కూడా వేశారు, అది చాలా సింపుల్గా అన్నమాట, సింగిల్ కలర్లో వేశారు. ఇంకా ఈ బ్లౌజులు అన్నీ కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ నుంచి వచ్చాయి, కొన్నేమో స్టిచ్చింగ్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇది ఇప్పుడు డెలివరీ చేస్తున్నామండి. సో డిజైన్ బాగుంది కదా అని మీతో షేర్ చేస్తాను. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాను అనమాట. మార్నింగ్ నుంచి ఈరోజు తిరగడమే సరిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి మిషన్ చూసుకొని కర్నూలులో మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి బయటికి వెళ్ళేసి వచ్చి షాప్కి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చిన మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, మా అన్న వాళ్ళ గృహప్రవేశం వీడియో అని చెప్పేసి. అందులో చాలా మంది ఆ శారీకి సంబంధించిన కుచ్చులు ఒకసారి వీడియో పెట్టండి అక్క అని చెప్పేసి అంటున్నారు. నేను వీడియో అయితే తీపియలేదు, కానీ మీకు ఎట్లా చేసుకోవాలన్నదైతే నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకవేళ మీకు అర్థమైతే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఈ కుచ్చులు వేసుకోవాలి అంటే మనకు ఒక హాఫ్ మీటర్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. అది ఏ క్లాత్ అయినా సరే. నేనైతే పట్టు క్లాత్ మామూలుగా మన శారీకి మ్యాచ్ అయ్యేదే తీసుకున్నాను. అండ్ శారీ వచ్చేసి ఆల్రెడీ చూసారు కదా మీరు, ఇలా ఉందన్నమాట శారీ. సో నేను ఈ శారీ కలర్లో ఉండే క్లాతే తీసుకొని ఏం చేశానంటే, ఇక్కడ కుచ్చులు చూడండి మీకు అర్థమవుతాయి, దగ్గరికి రండి. ఇవి వచ్చేసి మనము ఒక సర్కిల్ లాగా ఇలా ఒక సర్కిల్ లాగా గీసుకొని దానికి ఈ ఫ్లవర్స్ అన్నవి నేను అతికించాను అనమాట. ఈ స్టోన్ ఇది వచ్చేసి క్లిప్ స్టోన్ అండి. మీకు క్లిప్ స్టోన్స్ ఐడియా ఉంటుంది కదా, బయట దొరుకుతాయి. మీకు ఏ షేప్లో కావాలంటే అవి ఆ షేప్లో దొరుకుతాయి. వీటిని జస్ట్ గమ్ వేసి అతికించేసుకున్నాను. మధ్యలో వచ్చేసి జర్కన్ స్టోన్ పెట్టుకొని రింగ్ పెట్టి దానిపైన జర్కన్ స్టోన్ పెట్టాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ కూడా ఇలా ఒక క్లాత్ పైన అతికించేసుకొని ఆ క్లాత్ను కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని రెండు ఇలా అతికించేసుకొని మనం టజిల్స్ కుట్టుకుంటాం గుర్తు, మీకు ఐడియా ఉంటే కనుక టజిల్స్ లాగే అండి సేమ్ ఆ టజిల్స్ లాగే లోపల కొంచెం ఏదైనా క్లాత్ పెట్టుకొని ఇది మందంగా రావటం కోసము పెట్టేసుకొని కుట్టేసుకోవటమే. ఇది జరీ, నేను బేకన్ అని జరీ యూస్ చేస్తాను దీనిలోకి, ఎందుకంటే ఇది కూడా మనం కుట్టినట్టుగా కనిపించకుండా ఒక లుక్ అన్నది వస్తుంది అనమాట అందుకు. సో నేను ఇక్కడ వచ్చేసి శారీ కలర్ నాది వైలెట్ పింక్ కాంబినేషన్లో ఉంది కాబట్టి నేను ఇక్కడ వైలెట్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నానండి.
సో ఇది చాలా సింపుల్. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక దారం తీసుకొని కుట్టేసుకోవటమే అనమాట. సో దీని మీద బ్లౌజ్ కూడా చూపిస్తాను. మొన్న నేను మీకు క్లియర్గా చూపించలేదు, అడుగుతూ ఉన్నారు కదా. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా కుదిరింది. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను యాక్చువల్గా థ్రెడ్స్ కట్టుకోను, కానీ ఇది కట్ వర్క్ కదండి. Hands back side cut work ఉండే దానికి కంపల్సరీ డోరీస్ పెట్టుకోవాలి, లేదంటే కూర్చోదన్నమాట బ్లౌజ్ మనం వేసుకున్నప్పుడు. సో ఇది అన్నమాట వర్క్స్ అయితే మొత్తం కూడా నేను ఏవైతే మెటీరియల్స్ ఇక్కడ యూజ్ చేశానో టజిల్స్కి, అవే మెటీరియల్ని నేను ఇక్కడ మొత్తం కూడా వర్క్కు యూజ్ చేశాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. నేను వేసుకుంటే కూడా చాలా బాగా కూర్చోయింది అనమాట బ్లౌజ్ అన్నది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి జస్ట్ నేను ఇలా జర్కన్ స్టోన్ అన్నది పెట్టాను అంతే, ఇంకేమీ పెట్టలేదు. సో జర్కన్ స్టోన్ పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇది బిగ్ బార్డర్ కదా, సో బార్డర్ బాగుంది, బార్డర్ని హైలైట్ చేద్దామని చెప్పేసి జస్ట్ నేను ఆ జర్కన్ స్టోన్ సారీ ఇది క్లిప్ కుందని ఉంది కదా, దాన్ని నేను ఇక్కడ జస్ట్ కతికించేసాను. చూడొచ్చు మీరు ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది. జస్ట్ కతికించాను అనమాట ఒక ఫ్లవర్ లాగా. అండ్ ఈ బార్డర్కి జస్ట్ అవుట్లైన్ లాగా ఇప్పించాను, అది కూడా క్రాస్గా పెట్టించాను. సో ఇంతే, చాలా సింపుల్గా వేయించుకున్నాను దీనికి. ఎందుకంటే ప్రతి బ్లౌజ్కి ప్రతి పట్టు చీరకి హెవీగా హెవీగా ఉంటున్నాయి అన్నమాట నా బ్లౌజెస్ అన్నీ. సో అన్నీ అలా ఎందుకు అని చెప్పేసి ఇలా సింపుల్గా ఒకటైతే చేయించాను. ఫ్రంట్ కూడా ఇది కట్ వర్క్ చేయటం వల్ల వేసుకుంటే మాత్రం చాలా బాగా కనిపించింది. మనం ఇలా వేసుకున్నప్పుడు బాడీకి కూడా బాగా అతుక్కొని పోతుంది అనమాట. ఈ కట్ వర్క్ అన్నది చాలా బాగా డీసెంట్గా ఉన్నింది. అండ్ టజిల్స్ కూడా సేమ్ నేను మన వర్క్కు సంబంధించే వేశాను. ఇవి కూడా సేమ్ మనం కుర్చీలకు వేసుకున్న మోడలే, కాకపోతే ఇది కొంచెం పెద్దగా వేసి లోపల క్లాత్ ఏం పెట్టనందుకు చూసారా అప్పడంలాగా అతుక్కుపోయింది అనమాట. ఏమైనా పెట్టినామంటే కొంచెం లావుగా వస్తుంది, బట్ ఏమీ పెట్టనందుకు ఇలా అతుక్కుపోయింది. ఇక్కడ చూసారా టైం లేక దీనికి జరీ వేయలేదన్నమాట. జరీ వేయనందుకు ఎంత గలీజ్గా కనిపిస్తుంది చూడండి, అది అన్నమాట. సో ఇది శారీ అన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి నోముల రోజు వేసుకున్న బ్లౌజ్ కూడా అడుగుతున్నారు. ఇది వచ్చేసి జస్ట్ బూటీస్ వేయించాను, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపించలేదు, అదే చూపిస్తున్నాను. వీటిని ఇంకా ఐరన్కి ఇవ్వాలి, ఇంకా కొద్దిసేపు కట్టుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట, జస్ట్ బూటీస్. చూసారా ఎంత బాగున్నాయో బూటీస్, ఇలా వస్తుంది అనమాట. హైనెక్ పెట్టించుకున్నాను, ఇలా నాకు చాలా ఇష్టం. హైనెక్కే నాకు బాగా సెట్ అవుతుంది. హైనెక్ బ్లౌజులు కానీ కాలర్ నెక్ బ్లౌజులు కానీ నాకు బాగా సెట్ అవుతాయి, నాకు ఇష్టం కూడా. కాకపోతే కొన్ని పట్టు చీరలు మేము ఎందుకులే పాడు చేసుకోవడం అని చెప్పేసి చేయలేదన్నమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా నార్మల్గా రౌండే పెట్టించేసాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్కి సింపుల్గా డిజైన్ చేయించాను అనమాట.
చూసారు కదా, ఇక్కడ వచ్చేసి బార్డర్కి జస్ట్ ఇలా ఒక లైన్ లాగా ఇచ్చాను అనమాట, 2 లైన్స్. అండ్ మళ్ళీ మధ్యలో బార్డర్ మనకి శారీలోది హైలైట్ అవ్వాలి. అలాగే పైన వచ్చేసి అక్కడక్కడ కొంచెం నేను బూటీస్ యాడ్ చేసుకున్నాను అంతే, ఎక్స్ట్రా ఏమీ లేదు. దీని మీద శారీ వచ్చేసి ఇది అనమాట. నాకు ఈ కలర్లో శారీ లేదు, సో నేను ఈ శారీ కోసం చాలా వెతికిన దాంట్లోనే చాలా ఈజీగా దొరికింది, అది కూడా నా బడ్జెట్లో దొరికింది అనమాట. దీని ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. ఇది కేవలం 2000 రూపీస్కి వచ్చినటువంటి శారీ. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నేను కట్టుకుంటే కూడా అంతే బాగుంది. అండ్ చీర పొడవు అయితే మాత్రం చూసారా, నేను నాకు నార్మల్గా ఏ శారీస్ కట్టుకున్నా ఇంతే చెప్తాను నేను, కానీ ఇది మాత్రం ఇంత చెక్కిన అంత పొడవు ఉందన్నమాట బాగా. సో మీరు అడుగుతున్నారు కాబట్టి చూపించిన ఇవి, మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇవి టజిల్స్ అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, మీకు వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు ఇవి. ఒకవేళ నేను మళ్ళీ ఎవరికైనా మన కస్టమర్స్కి ఇస్తే కనుక వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇవి నేను వీడియో తీయడానికి కుదరలేదు ఎక్కువ, నేను ఈ మధ్య ఈడ ఉండట్లేదు కాబట్టి నాకు వీడియోస్ వర్కులు కానివ్వండి, టజిల్స్ కానివ్వండి, మీకు తీసి చూపించడానికి నాకు సెట్ అవ్వట్లేదు అనమాట అందుకు. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్నా కూడా కర్నూలులో కూడా నేను అక్కడ ఉండి దగ్గరుండి చూపించలేకపోతున్నాను. సో చేసిన తర్వాతే మీకు చూపించడానికి నాకు అవకాశం కుదురుతుంది. యాక్చువల్గా థ్రెడ్ బ్యాంగిల్స్కి కూడా క్లిప్ ఈ యొక్క క్లిప్ కుందన్స్తో చేపించాను, సెట్ ఇచ్చాను మా వదినకి, సూపర్గా ఉండింది. అవి నేను మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరనే లేదు నాకు, అదే కొంచెం మిస్ అయినా అనిపించింది నాకు. సెట్ బ్యాంగిల్స్ సూపర్గా చేశారు మా పిల్లలకి, నేను చెప్పాను అంతే, వాళ్ళు చాలా బాగా చేశారు. ఈసారి ఎప్పుడైనా ఇంకా వేరే బ్యాంగిల్స్ అట్లా ఉంటే కనుక తప్పకుండా నేను షేర్ చేస్తాను, ఓకేనా. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.